పూర్వకాలంలో యవనాశ్వుడనే రాజు ఉండేవాడు. ఈయన ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు. ఈయన చాలా ధర్మపరుడు, కీర్తివంతుడు, మహాబలశాలి. అయితే యవనాశ్వుడికి వంద మంది భార్యలు ఉండేవాళ్ళు, కానీ సంతానం మాత్రం కలగరు. పిల్లల కోసం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఏం చేస్తాడు అంటే భృగు మహర్షి ఆశ్రమానికి వెళ్ళి పిల్లలు కలగడం కోసం ఏం చేయాలో చెప్పమని ప్రార్థిస్తాడు. అప్పుడు భృగు మహర్షి రాజు యొక్క బాధ విని పుత్రకామేష్టి యాగం రాజు కోసం చేస్తాడు. ఆ యాగం చేసిన తర్వాత మంత్రజలం ఉన్నటువంటి కుండను మాత్రం ప్రక్కన పెడతాడు. భృగు మహర్షి ఇక్కడ పెద్ద పొరపాటు చేస్తాడు. ఏమిటి ఆ పొరపాటు అంటే ఆ మంత్రజలం గురించి రాజుకి ఏమీ చెప్పకపోవటమే. అయితే రోజంతా ఉపవాసం ఉన్నటువంటి రాజు అర్ధరాత్రి సమయంలో బాగా దాహం వేసి ఆ మంత్రజలాన్ని త్రాగుతాడు. తెల్లవారిన తర్వాత ఈ విషయం భృగు మహర్షికి తెలిసి గబగబా రాజు దగ్గరికి వచ్చి, మహారాజా, పొరపాటు జరిగిపోయింది. నీ భార్య త్రాగవలసిన మంత్రజలాన్ని నీవు త్రాగావు కనుక నీవే గర్భం ధరిస్తావు. అదే నీ భార్య త్రాగేసి ఉంటే మాత్రం ఇంద్రుడికి సమానమైన పుత్రుడే జన్మించేవాడు. ఇప్పుడు మాత్రం నీవే కుమారుడికి జన్మనిస్తావు అని చెప్తాడు. అప్పుడు రాజు విధికి తల వంచవలసిందే అని భావించి అలా రోజులు గడుపుతాడు. గర్భం ధరిస్తాడు. ఉదరం ఎడం భాగాన్ని చిలుచుకొని ఒకరోజు కుమారుడు జన్మిస్తాడు. అతనే మాంధాత. అప్పుడు ఆ బాలుణ్ణి చూస చూడడానికి ఎంతోమంది దేవతలు, ఇంద్రుడు వస్తారు. అప్పుడు ఆ బాలుడు ఏం చేస్తాడు అంటే ఇంద్రుడి దగ్గరికి రాగానే ఇంద్రుడు చూపుడు వేలు నోట్లో పెట్టుకుని అమృతం త్రాగుతాడు. అందువలనే అతనికి మాంధాత అనే పేరు పెడతారు. మాంధాత పెరిగి పెద్దవాడు అవుతూ ఉన్నప్పుడే అన్ని విద్యల్లో మేటిగా నిలుస్తాడు. యవనాసుడు మాంధాతకు పన్నెండు సంవత్సరాలు రాగానే రాజ్యాన్ని అప్పగించి అడవికి వెళ్ళిపోతాడు తపస్సు చేసుకోవడం కోసం. మాంధాత రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలిస్తాడు. ప్రజలపై పన్నుల భారమే వేయడు. మాంధాత అలా మహాశక్తివంతమైన రాజుగా ఎదిగిపోతాడు. అయితే మాంధాత మహాబలశాలి అని, ముల్లోకాలను జయించాలి అని అనుకుంటున్నాడని తెలుసుకున్న రావణుడు మాంధాతపై యుద్ధానికే వెళతాడు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడుతూ ఉంటారు. ఎవ్వరూ తగ్గరు. అప్పుడు ఇదంతా చూసిన ఋషులు వచ్చి భవిష్యత్తులో మాంధాత వంశంలో జన్మించే సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముడి చేతిలో రావణాసురుడు మరణించవలసి ఉన్నదని చెప్పి మాంధాతను యుద్ధం నుండి విరమింపజేస్తారు. అలా ఇక్ష్వాకు వంశంలో సాటిలేని మేటి రాజుగా మాంధాత చరిత్రలోనే నిలిచిపోతాడు.